పరమాణు గడియారాల వరకు గడియలు లెక్కేసే పరికరాల్లో సంచలన మార్పులు. కాలంతో పాటు పరిగెత్తేందుకు ఎన్నో పరికరాలు. పదిహేను వందల ఇరవైలో కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంతం పెను సంచలనం. సూర్యుని చుట్టూ భూమి, తక్కిన గ్రహాలు తిరుగుతున్నాయని కోపర్నికస్ ప్రకటించాడు. అంతకు ముందు నుంచే సూర్యకేంద్రక నవగ్రహ పూజా విధానం, గ్రహగతులు భారతీయులకు తెలుసు. కాల విభజన ప్రయాణంలో మరో మజిలీ పదిహేను వందల ఎనభై రెండు. ఆ ఏడాది అక్టోబరు ఐదున జూలియన్ క్యాలెండర్ పోయి గ్రెగోరియన్ క్యాలెండర్ అమల్లోకి వచ్చింది. పదహారవ శతాబ్దంలో ఇటలీ శాస్త్రవేత్త గెలీలియో కనిపెట్టిన పిండ్యులం గడియారంతో కాలగణనలో వినూత్న మార్పులు. పదిహేడు వందల యాభై రెండు నుంచి జనవరితో సంవత్సరం మొదలయ్యేలా క్యాలెండర్ మార్చారు. అంతకు ముందు వరకు కొత్త సంవత్సరం జనవరి ఒకటి కాదు, మార్చి ఇరవై ఐదు. అంటే మనం ఉగాది చేసుకునే సమయానికన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జినీవాలో జరిగిన అంతర్జాతీయ క్యాలెండర్ సంస్కరణ సమావేశంలో నలభై నాలుగు దేశాలు పాలు పంచుకున్నాయి. అంతర్జాతీయ క్యాలెండర్ సంఘం సంస్కరణ పథకాన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టారు. ఇది మన కాలం కథ, క్యాలెండర్ పుట్టుక. డిసెంబర్ ముప్పై ఒకటి వెళ్తే జనవరి ఒకటి వస్తుంది. వింతేముంది? కానీ ఆ రోజు మార్పు వెనక ఎన్ని లెక్కలు. ఆ రోజు మారడం వెనక చరిత్ర తెలుసుకుంటేనే కాలానికి విలువిచ్చినట్టు కాదంటారా? కాలగర్భంలో కలిసిపోతున్న రెండు వేల పదకొండుకి స్వస్తి చెప్పి భవిష్యత్ ద్వారాల ముందు నిల్చున్న రెండు వేల పన్నెండులోకి వెళ్లేందుకు సిద్ధమవ్వండి మరి. నూతన సంవత్సర శుభాకాంక్షలు.